హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుమలత వీడియోస్. ఇవాళ అందరికీ అవసరమైంది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. ఖచ్చితంగా ఈ దీపం వల్ల ప్రతి ఒక్కరికి జీవితంలో ఆరోగ్యం కానీ, గండము కానీ, ఆయుష్ గుండా ప్రమాదాలు కానీ తొలగేటివి ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఇది చేసుకోండి ఫ్రెండ్స్. ఏదో ఆమె పెడతా ఉంది అనేసి ఊరికే తోసేవద్దండి. ప్లీజ్ ఇది ప్రయత్నం చెయ్యండి, మీకు ఖచ్చితంగా ఫలితం దొరుకుతుంది, వృధా పోదు. ఏం చేయాలంటే ఆయుష్ గుండా ఎవరైనా ఇప్పుడు ప్రతి ఒక్క బిడ్డ బైక్ ఎక్కువ అలవాటు అయిపోయింది. అట్లాంటి వాళ్ళకి కూడా బైక్ గండాలు అంటే స్కూటర్ కానీ కార్లు కానీ ఏదైనా వాహనం గండాలు తప్పువాలన్నా, ఆయుష్ బాగుండాలన్నా, అవయవాలు ఇబ్బంది రాకుండా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ దీపం కంపల్సరీ పెట్టండి. బుధవారం కానీ, లేదా గురువారం కానీ, లేదా శనివారం కానీ, లేదా అమావాస్యలో కానీ కంపల్సరీ ఈ దీపం పెట్టండి. ఈ దీపం పెట్టే విధానము ఎలా అంటే గుమ్మడికాయ దీపము, గుమ్మడికాయ, నువ్వుల నూనె, అర కేజీ బియ్యము, అరిటాకు, బొగ్గు పొడి, ముగ్గుపిండి, నూగులు ఉంట్లు, రాళ్ళుప్పు 2 కిలోలు, జాగిటి ముక్క, నూలుగుడ్డ అంటే నల్ల జాగిటి ముక్క, నూలు వస్త్రమే అది, నూలు ఉండాలి. ఇంకోటి నువ్వుల నూనె, గుమ్మడికాయ మీ స్తోమత, మీరు ఎంత నూనె కొనుక్కుంటారో దాని అంత లెవెల్కి మాత్రమే గుమ్మడికాయ తీసుకోవాలి. అంత గుమ్మడికాయ తీసుకొని పైన చెక్కేసి కాడకాడుండే మూతి తీసేసి లోపల ఉండే గూజంతా పిరికేసి నువ్వుల నూనె ఎల్తి లేకుండా గుమ్మడికాయకి పోసి ముందు కిందన ముగ్గేసి బొగ్గు పొడితో, ఆ ముగ్గుపిండితో బొగ్గు పొడితో ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టి అరిటాకు పెట్టి అరిటాకు పైన అర కేజీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ పెట్టి గుమ్మడికాయ పెట్టి గుమ్మడికాయలో ఉండే గూజంతా తీసేసి నిండుగా నువ్వుల నూనె, కల్తీ లేని నువ్వుల నూనె పోసి నల్ల జాకెట్లో గుప్పుటికి సరిపోయేంత గుప్పుటికి నూగులు తీసుకొని నల్ల జాకెట్లో పోసి మూటగట్టి గుమ్మడికాయలో పెట్టి దాన్నే ఒత్తులాగా పెడాలి. అప్పుడు ఆ నూనెలో దేవి దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ముందే రాళ్ళుప్పు మీద ఎవరికైతే ఆయుష్ గుండా కానీ ఇదిస్తే యాక్సిడెంట్లు అవ్వడం కానీ లేదా ఏదన్నా కలలు కానీ చెడుగా రావడం కానీ అట్లాంటివి ఉంటే, అంటే ఆయుష్ ప్రమాదాలు జరిగినట్టుగా అట్ట కలలు వస్తూ ఉంటే వాళ్ళు ఉప్పు మీద ఈ ఇబ్బంది ఉంది, మాకు తొలగాలి, మాకు ఎటువంటి సమయంలో ఇబ్బందులు రాకూడదని చెప్పి రాళ్ళుప్పు మీద రాసి గుమ్మడికాయ దీపం వెలిగించండి. గుమ్మడికాయ దీపం వెలిగించేటప్పుడు పితృదేవతల కర్మలు కానీ, పూర్వజన్మలో మేము తెలిసి తెలియని కర్మలు కానీ, ఈ జన్మలో తెలిసి తెలియని కర్మలు కానీ ఇవన్నీ తొలగి మాకు ఆయుష్ ఆరోగ్యం మాకు లక్షణంగా మేము ఉండాలి, ఆయుష్ పెరగాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి దీపం పెట్టండి. 11 సుట్లు కాలభైరవుడు గుడి కాడ తిరగండి. ఈ దీపం పెట్టాల్సింది కూడా కాలభైరవుడు గుడి కాడే. ఇది కంపల్సరీ ప్రయత్నం చేసుకోండి. ఈ దీపం గుండా చాలా మందికి మంచి జరిగింది. అంతెందుకు, నేనే దీపం పెట్టినాను. మా ఆయనకి నిండా సీరియస్గా ఉంటే పెట్టినాను. మళ్ళీ నాకు ఒళ్ళు బాగాలేకపోతే కూడా నేను దీపం పెట్టినాక మా పిల్లకాయలకి, అంటే ఇక్కడికి వచ్చి మంచి చేసుకోమైన పిల్లకాయలకి కూడా కరోనా అనేది వ్యాపించినప్పుడు ఈ దీపం వాళ్ళ దగ్గర నుంచి పెట్టించినాను. అటువంటి కరోనాను కూడా జయించినారు వాళ్ళు. అంత శక్తి మీ దీపంలో ఉంది. దీన్ని కంపల్సరీ ప్రయత్నం చెయ్యండి. ఊరికే వినేసి పక్కకు తొయ్యొద్దండి. దీంట్లో అంత సత్యం ఉంది. ప్రయత్నం చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టలేదు. నేను చేసే ప్రతి ఒక్క వీడియోలు 10 మందికి మేలు చేయాలనేసి మేము వీడియోస్ తీస్తున్నాము. అనాథలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ప్రతి పైసా దానం చేయాలని మేము ఈ వీడియోస్ చేస్తున్నాము. ప్లీజ్ మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పే ప్రతి ఒక్క దీపం కానీ ప్రతి ఒక్క దోషం తొలగించుకునేదానికే చెప్తున్నాను. దయచేసి దీన్ని వృధా చేసుకోవద్దండి. ప్లీజ్ ప్రయత్నం చెయ్యండి ఫ్రెండ్స్. Okay friends, bye.